ఈరోజు ఉదయం 5 గంటలకి ఘోర రోడ్డు ప్రమాదం భద్రాచలం వద్ద జరిగింది. ఆ రోడ్డు ప్రమాదంలో పలమనేరు మునినారాయణ శెట్టి వీధికి చెందిన శివశంకర్ రెడ్డి మరియు సునందారెడ్డి ఇద్దరు పలమనేరు వాస్తవ్యులు, మునినారాయణ శెట్టి వాస్తవ్యులు. గత 50 సంవత్సరాలుగా ఇక్కడే నివసిస్తున్నారు. అందరితో కలుపుగోలుతనంగా ఉంటారు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఇద్దరు చనిపోయారు.
సరిగ్గా తెల్ల బిడ్డనా?
వాడి నెంబర్ మాట్లాడతాను ఉండే. ఉన్నాడువా? ఏం చెప్పొద్దు కానీ వాళ్ళ అమ్మ ఒకటి ఉండేది ఇక్కడ, వాళ్ళ ఆయన చనిపోయారు.
సుమారు 5:20 సమయంలో మాకు చింతూరు సర్కిల్ మోతుగూడెం పిఎస్ లిమిట్స్లో గల ఈ మారేడుమిల్లి చింతూరు ఘాటిలో ఒక బస్సు పడిపోయింది. అందులో కొంతమంది చనిపోయారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము ఏఎన్ఎస్ పార్టీ మా ఆఫీసర్లకు అందరికీ తెలియజేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ రెస్క్యూ చేసాం సార్. ఈ యాక్సిడెంట్లో ఒక 9 మెంబర్స్ చనిపోయారు సార్. ఒక 23 మెంబర్స్ వరకు ఇంజూర్డ్ అయ్యారు సార్. వీళ్ళందరినీ కూడా మన సిహెచ్సి చింతూరుకి షిఫ్ట్ చేసాం సార్. ఈ యాక్సిడెంట్కి డ్రైవర్ నిర్లక్ష్యమే కారణం అని చెప్పేసి ప్రాథమికంగా మేము అనుకుంటున్నాం సార్. Thank you.
వాళ్ళ తమ్ముడు నెంబర్ సార్, 966. వచ్చేసి గుంటూరులో ఉన్నాడు సార్. ఆయన బయలుదేరినారు.
తిరుపతిలో ఉన్నాను
ప్రజెంట్ తిరుపతిలో
సార్. వాళ్ళ బామ్మర్ది ఎస్పీ ఆఫీస్లో జాబ్ చేస్తారు.
బామర్ది వెళ్ళినాడు. ఈయన వాళ్ళ బంధువే.
ఏం ఇబ్బంది లేదు. ఏమైనా హెల్ప్ కావాలా? లేదు సార్, బయలుదేరుతాను.
మార్నింగ్ నుంచి మేమంతా ఇక్కడే ఉన్నాం సార్. చంద్రాజు మనంతా ఈ వీధే. అందరూ కూడా మొబిలైజ్ చేసి వాళ్ళ బామర్దితో ఈ అబ్బాయి అందరి నెంబర్లు తీసుకొని అందరూ కూడా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు.
ఏమన్నా వెళ్ళిండారు? బయలుదేరుతాను, చిత్తూరు బయలుదేరుతాను. వాళ్ళ అమ్మగారు చనిపోయింది చిత్తూరులో.
ఈరోజు ఉదయం 5 గంటలకి ఘోర రోడ్డు ప్రమాదం భద్రాచలం వద్ద జరిగింది. ఆ రోడ్డు ప్రమాదంలో పలమనేరు మునినారాయణ శెట్టి వీధికి చెందిన శివశంకర్ రెడ్డి మరియు సునందారెడ్డి ఇద్దరు పలమనేరు వాస్తవ్యులు, మునినారాయణ శెట్టి వాస్తవ్యులు. గత 50 సంవత్సరాలుగా ఇక్కడే నివసిస్తున్నారు. అందరితో కలుపుగోలుతనంగా ఉంటారు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఇద్దరు చనిపోయారు. ఈ దిగ్భ్రాంతి చెందిన న్యూస్ అందరూ మా వీధిలో అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్ళ మదరు ఇంటికాడే ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ తమ్ముడు గుంటూరులో ఉన్నారు. అతను మరియు వాళ్ళ బామర్ది లక్ష్మీపతి ఎస్పీ ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఇప్పుడు కొత్తగూడెంలో భద్రాచలంలోని హాస్పిటల్ వద్దకు వెళ్ళారు. వెళ్తూ ఉన్నారు, దారిలో ఉన్నారు. అదేవిధంగా బాడీ రావడానికి రేపు గ్యారంటీగా బాడీ ఇక్కడికి వస్తుంది. వారికి వారి ఆత్మకి శాంతి జరగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంఆర్ఓ గారు చెప్పిన విధంగా మా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి సహాయంతో ఆ గవర్నమెంట్ నుంచి ఏమి రావాలో అదంతా కూడా ఎమ్మెల్యే గారికి తెలియజేసాం ఆల్రెడీ. ఆయన దగ్గర నుంచి ఏం సహాయం గవర్నమెంట్ నుంచి రావాలో తీసివ్వడానికి మేము సుముఖంగా ఉన్నాం.
ఏం పని చేస్తాను?
ఆయన హ్యాచరీస్లో వర్క్ చేస్తున్నారు, ప్రైవేట్ జాబ్ చేస్తారు. అతనికి గవర్నమెంట్ నుంచి సహాయం చేస్తేనే మంచిది. వాళ్ళ వైఫ్ సునందారెడ్డి హౌస్ వైఫ్.
పిల్లలు
పిల్లలు ఒకే అబ్బాయి తిరుపతిలో చదువుతున్నాడు.
వస్తూనే ఉంటారు వీళ్ళు.
ఈరోజు అల్లూరి జిల్లా సీతారామరాజు చిత్తూరు మారేడుపల్లి వద్ద ఘోర జరిగిన రోడ్డు ప్రమాదంలో పలమనేరుకు సంబంధించిన సునంద శివశంకర్ రెడ్డి గారు మరణించినట్లుగా మనకు వార్తల్లో వచ్చింది, వాస్తవమైంది. ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. ఇది ఈ విషయంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా పరామర్శించగా ఇక్కడ వాళ్ళ నుండి తీసుకువచ్చేదానికి వాళ్ళ కజిన్ ఇద్దరు వెళ్ళినట్లు తెలిసింది. వాళ్ళ వివరాలతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కూడా అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అందుబాటులో ఉండే వాళ్ళ వివరాలు కూడా వాళ్ళకి అందించడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడాము. ప్రభుత్వం తరపున వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలన్నా సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం నుండి వచ్చే సూచనల మేరకు వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది.
సార్, వీళ్ళు ఎప్పుడు వెళ్ళారు, ఏమైనా వివరాలు తెలుసా సార్?
లేదండి, విహారయాత్రకు వెళ్ళినట్లు మాకు న్యూస్లు చూసాము. దాన్ని బట్టి కుటుంబ సభ్యులు డీటెయిల్ వివరాలు ఇస్తే కానీ మనం చెప్పాలి.
వీళ్ళ కుటుంబీకులు ఎంతమంది వెళ్ళారు, ఏమైనా ఐడియా ఉందా సార్?
మాకు తెలిసి ఇద్దరే వెళ్ళినట్లు.
అదేనా? ఇప్పుడేం లేదు, మీరు భద్రాచలం గవర్నమెంట్ హాస్పిటల్లో మీ అన్న వదిన వాళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఫార్మాలిటీస్ ఉంటుందా అవి పూర్తి చేసుకుంటే పిలిపిస్తారు. మీది అడ్రస్ అవి చెప్పినారంటే నేను మీకు ఇక్కడ నుంచి మా వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాము. మీరు ఇక్కడ నుంచి ఎవరు వెళ్తా అన్నారు అక్కడికి అని. మీ పేర్లు?
కంప్లీట్ జరగాల్సింది కదా మెయిన్. మీ పేరు వై రాజేష్ రెడ్డినా? వైఆర్
రామచంద్రారెడ్డి.
Why రామచంద్రారెడ్డినా? షాప్ పేరు లేదా?
చిత్తూరులోనా?
అదేనా? ఇప్పుడేం లేదు, మీరు భద్రాచలం గవర్నమెంట్ హాస్పిటల్లో మీ అన్న వదిన వాళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఫార్మాలిటీస్ ఉంటుందా, అవి పూర్తి చేసుకుంటే పిలిపిస్తారు. మీది అడ్రస్ అవి చెప్తున్నారంటే నేను మీకు ఇక్కడ నుంచి మా వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాము. మీరు ఇక్కడ నుంచి ఎవరు వెళ్తా అన్నారు అక్కడికి అని. మీ పేరు? కంప్లీట్ జరగాల్సింది కదా మెయిన్. మీ పేరు వై రాజేష్ రెడ్డినా? వైఆర్
రామచంద్రారెడ్డి.
Why రామచంద్రారెడ్డినా? షాప్ పేరు లేదా? ఓకే, మీ పర్మనెంట్ అడ్రస్ దాంట్లో ఏం మెన్షన్ చేయలేదా? నేను మా ఎస్ఐ పలమనేరు ఎస్ఐ సార్ నెంబర్ చెప్తాను, ఒకసారి మాట్లాడండి.
వానికి తమ్ముడు ఉండరు.